Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. నేటి దినముల వాక్యముగా కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 13వ వచన భాగాన్ని చదువుకుందాం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. అవును ప్రియులారా, చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే దేని వాక్యం సెలవిస్తూ ఉన్నది, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు తన యందు భయభక్తులు గల వారి ఎడల ఆ పరమ తండ్రి కూడా జాలిపడును అని లేఖనం సెలవిస్తుంది. లోకానుసారమైనటువంటి తండ్రి ఏ విధముగా అయితే తన పిల్లల మీద జాలి పడుతున్నాడో, ఏ విధముగా అయితే తన పిల్లల మీద ప్రేమను కనపరుస్తున్నాడో, ఏ విధముగా అయితే తన పిల్లల మీద కనికరము చూపుతూ ఉన్నాడో, ఆ పరమ తండ్రి అయినటువంటి దేవాది దేవుడు, లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు, భూలోకములో ఉన్నటువంటి మానవ కోటి భక్త కోటి జనాంగము, ఈ మానవులందరూ కూడా చెడిపోయినప్పుడు, పాడైపోయినప్పుడు, పాపపు ఊబిలో ఉండినప్పుడు ఆయన తన ప్రేమను కనపరుస్తున్నాడు, ఆయన తన కనికరమును కనపరుస్తున్నాడు, ఆయనలో ఉన్నటువంటి దయాగుణమైనటువంటి జాలిని కనపరుస్తూ ఉన్నాడు. గనక ఆయన జాలి, ఆయన ప్రేమ, ఆయన దయ, ఆయన కనికరం ఇంకా మన మీద ఉన్నది గనక ఈ భూలోకం ఇంకా నిలిచింది. లేకపోతే ఎప్పుడో అంతమైపోయేది, ఈ యుగం ఎప్పుడో సమాప్తమైపోయేది. కనుక ప్రియులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు జాలి అనేది చాలా ప్రాముఖ్యమైనది. అయితే సమాజంలో ప్రస్తుతం మనం గనక గమనించినట్లయితే జాలి చూపించేవారు భూలోకంలో ఇప్పుడు కనుమరుగైపోయారు. అది నీ ఇంటి వారే కానీ, నీ బంధువులే కానీ, నీ స్నేహితులే కానీ, ఎవరైనా కానీ జాలి చూపించేవారే లేరు, జాలి చూపించేవారే లేరు, ప్రేమించేవారే లేరు, ఆదరించేవారే లేరు, ఆదరించేవారు లేరు. వాక్యం సెలవిస్తుంది, తన భక్తుల ఎడల ఆయన జాలి చూపించే దేవుడని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే లూకా సువార్త 10వ అధ్యాయము 34వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పుట్టకుళ్ళ వాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే యేసుక్రీస్తు వారు ఒక ఉపమానం చెప్తూ ఉన్నాడు. ఆ ఉపమానములో ఒక మనుషుడు ప్రయాణం చేసి వెళ్తూ ఉన్నాడు. ప్రయాణం చేసి వెళ్తున్నటువంటి ఆ మనుషుడు దొంగల చేతిలో చిక్కాడట. దొంగల చేతిలో చిక్కి కొట్టబడ్డాడు, గాయపరచబడ్డాడు, రక్తపాతం జరిగింది, కొన ప్రాణముతో ఉన్నాడు, కొన ప్రాణముతో కొట్టమిట్టాడుతూ ఉన్నాడు. ఆ సమయంలో ఆ దొంగలు దోచుకొని అతన్ని కొన ప్రాణంతో విడిచి వెళ్ళిపోయినటువంటి తర్వాత కొంతసేపటికి ఆ మార్గములో యాజకుడు వస్తూ ఉన్నాడట. యాజకుడు వచ్చి చూసి అతని మీద జాలి పడవలసిన వాడై ఉన్నాడు. అయ్యో పాపం, రక్తపాతం అయిపోయింది, ఎవరో కొట్టి కొన ప్రాణంతో విడిచిపెట్టారని చూడవలసినటువంటి సమయము, పరామర్శించవలసినటువంటి సమయము, పరిస్థితులను బట్టి చలించవలసిన సమయము. అయితే అతడు హృదయము కఠినము చేసుకొని మనస్సు త్రిప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ విధంగానే మనం గమనిస్తే మరి ఒక వ్యక్తి వచ్చాడు, అతడు లేవీయుడట. యాజకుడు వచ్చాడు, వెళ్ళిపోయాడు. లేవీయుడు వచ్చాడు, చూస్తూ ఉన్నాడు. చూసి నాకెందుకని అతడు కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. కానీ ఆ స్థితిలో ఆ మార్గస్థుడు, ఆ ప్రయాణంలో ఉన్నటువంటి వాడు, దొంగల చేతిలో చిక్కబడి కొట్టమిట్టాడుతున్నటువంటి కొన ప్రాణముతున్నటువంటి వాడు నలిగిపోతూ ఉన్నాడు. ఆ నలిగిపోతున్నటువంటి మానవుని పరామర్శించటానికి మంచి సమరయుడనేటువంటి ఒక వ్యక్తి వస్తున్నాడు. ఆ వ్యక్తి వచ్చి అతన్ని చూసి అతని మీద జాలిపడి అతని మీద తన ప్రేమను కనపరిచి అతని హాస్పిటల్ తీసుకొని వెళ్ళి చక్కటి వైద్యం అందించి అతనికి డబ్బులు కట్టి హాస్పిటల్లో ఇంకా ఎంత డబ్బు అయినా నేను కడతానని అక్కడ ఉన్న వాళ్ళకందరికీ చెప్పి అతన్ని పరామర్శించటానికి మరలా వస్తానని చెప్పి అతని విషయంలో ధనము హెచ్చిస్తున్నాడు, సమయం హెచ్చిస్తున్నాడు, అతని మీద తన ప్రేమను కనపరుస్తున్నాడు. అతడే నజరేయుడైనటువంటి యేసు. అవును ప్రియులారా, నువ్వు లోకములో పాపములో ఉండి నలిగిపోతున్నప్పుడు, లోక ఇచ్చల్లో ఉండి నలిగిపోతున్నప్పుడు ఈ పాప ఊబిలో నుంచి నిన్ను విడిపించడానికి ఎవడు కూడా లేడు. యేసుక్రీస్తు వారే నీకున్నటువంటి మరణం అనేటువంటి ఉగ్రతను తప్పించటానికి, ఆ మరణం అనే శాపం అనే దోషము నుంచి విముక్తి చేయడానికి ఆయన నీ మీద జాలి, ప్రేమ, కనికరము గలవాడై నీ కొరకు వచ్చి భూమి మీద తన రక్తాన్ని దారపోశాడని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆ విధంగానే లోకములో మనం ఉన్నాం, లోకములో మనం బ్రతుకుతున్నాం, లోకములో మనం జీవిస్తున్నాం. ఈ లోకములో గాయములు అనేటివి అనేక రకాలుగా ఉంటాయి. నువ్వు నమ్ముకున్న వారే మోసం చేయొచ్చు, నీ ఇంటి వారే మోసం చేయొచ్చు, ఉద్యోగంలో మోసపోవచ్చు, నీ యవ్వన జీవితాన్ని మోసపోయి ఉండవచ్చు. రకరకాల మోసాలు నువ్వు నీ జీవితంలో మోసపోయి నీ గుండె చెదరిపోయి గాయాలతో కొట్టమిట్టాడుతూ ఉండవచ్చు. అప్పులతో, అనారోగ్యముతో, ఆర్థిక ఇబ్బందులతో నువ్వు నలిగిపోతుండవచ్చు. నీ పరిస్థితిని చూసి ఆదరించేవారు లేకపోవచ్చు, నీ పరిస్థితిని చూసి నీకు సహాయం చేసేవారు లేకపోవచ్చు. నేను వాక్యం సెలవిస్తుంది, మంచి సమరయుడు నీ కొరకు రెడీగా ఉన్నాడు. మంచి సమరయుడు నీ కొరకు సిద్ధముగా ఉన్నాడు. ఆయన వైపు నువ్వు చూసినట్లయితే, ఆయన వైపు నీ మనసు తిప్పుకున్నట్లయితే, ఆ కొన ప్రాణములోనే ఉండి ప్రభువాని గనక ఆయన పిలిచినట్లయితే ఆయన నీ కొరకు తప్పకుండా వస్తాడు. నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. కీర్తనలు 145వ అధ్యాయం, కీర్తనలు 147వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములను కట్టువాడని వాక్యం సెలవిస్తుంది. గుండె చెదిరిపోయినటువంటి వారిని ఆదరించేవాడు, వారి ఎడల జాలిపడి వారి గాయములు కట్టేవాడట. నీ గాయములు ఏవైనను, నీ జీవితములో ఎంత ఘోరమైన నష్టాలు కలిగినను, నిన్ను ఆదరించేవారు, నిన్ను ప్రేమించేవారు, నీకు సహాయం చేసేవారే లేకపోవచ్చు. నిందలతో అవమానములతో నీ హృదయము బద్దలైపోయి ఉండవచ్చు. నీకు సహాయం చేసేవారు ఎవరు లేకపోవచ్చు. అయితే ఈ ఉదయకాల సమయమందు, ఈ పునరుద్ధాన దినమందు ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఈ పరిశుద్ధుల విందు దినమందు, ఈ నేటి ఆదివార దినమందు పరిశుద్ధుల సహవాసానికి, పరిశుద్ధ సంఘ సహవాసానికి నిన్ను ఆహ్వానిస్తున్నాడు. రా, నీ జీవితంలో ఉన్న ప్రతి గాయము నేను తుడుస్తానంటున్నాడు. ప్రయాసపడి భారం వహించిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీ భారాన్ని తీస్తాను. జాలిగల దేవుడను, ఒక తండ్రి తన పిల్లల మీద జాలి పడినట్లుగా నేను మీ ఎడల జాలి పడతానని దేవుడు తన లేఖనముల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అవును ప్రియులారా, నీ గాయములు ఏమైనా ఉండవచ్చు, అవన్నిటిని మాన్పే దేవుడు. ఆయన సన్నిధికి రా, ఆయన సన్నిధిలో ఉండు, ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడు, ఆయన సన్నిధిలో కళ్ళు మూసుకొని మోకాళ్ళ వంచి ఆయన వైపు నీ కన్నులెత్తి చూడు. ప్రభువా, నేను గాయపడిన వాడిని, లోకం నన్ను గాయం చేసింది, బంధువులు నన్ను గాయం చేశారు, నా వారి నన్ను గాయం చేశారు, నా గాయము మాన్పలేని వారు ఎవరు లేరు, ఎవరు లేరు ప్రభువా. నువ్వే నా గాయమును మాన్పవాడవు, నీవే నన్ను సరిచేసేవాడవు, నీవే నన్ను బాగు చేసేవాడవు గనక నాకు సహాయం చే ప్రభువా అని నువ్వు వేడుకొనగలిగినట్లయితే, పశ్చాత్తాపడగలిగినట్లయితే ఆయన నీ మీద జాలిపడి ఒక పూట కుల్లవాని దగ్గరికి గాయపడినవాని తీసుకుని వెళ్ళి బాగు చేసినట్లుగా నీకు మార్గము సరాలం చేస్తాడు. నువ్వు ఎక్కడ బాగుపడతావో, ఎక్కడ నీకు మార్గం సరాలం చేయబడి ఉన్నదో అక్కడికైనా నిన్ను తీసుకొని వెళ్తాడు. అక్కడ నిన్ను నిలబెడతాడు, నిన్ను స్థిరపరుస్తాడు, నీ గాయములన్నీ మాన్పుతాడు. అది స్థిరపరిచే స్థలము దైవ మందిరమే, దైవ మందిరమే. దైవ మందిరములో ఎన్నో మేలులు ఉన్నాయి, ఎన్నో దీవెనలు ఉన్నాయి, ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి, ఎన్నో కృపలు నీ కొరకు కుమ్మరించబడుతున్నాయి. రా దైవ సన్నిధికి, ప్రభు కృపను పొందుకో. ఆయన జాలిగల దేవుడు, నీ పరిస్థితులన్నీ మారుస్తాడు. ప్రభు తన కృపని అనుగ్రహించి దైవాశీర్వాదాలు సమృద్ధికిస్తాడు. అతి కృపాత్రియేక దేవుడు నీ పరిస్థితులన్నిటి విషయంలో జాలి, ప్రేమ, కనికరం చూపించి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని ఆదరించునుగాక. ఆమేన్. ఈ మాటలు మన హృదయంలో ఫలింపజేసి దీవించునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు నాయన. ఈ మాటలు మా అందరి హృదయంలో ఫలింపచేయమని, జాలిగల దేవా, మా జీవితంలో, మా బ్రతుకులో, మా యొక్క వ్యక్తిగత జీవితంలో మాకున్న పోరాటాలన్నిటి విషయంలో నీ కృపా కనికరము, నీ జాలి చూపించి మమ్మలను స్థిరపరిచి బలపరిచి మహిమ పొందమని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.